పదకొండు గ్రామాలకు సంబంధించిన ఇరవై తొమ్మిది కోట్ల అంచనాతోటి ఐదు వేల ఆరు వందల ఎకరాలకు సంబంధించిన రైతుల చిరకాల కోరిక ఇది. ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు ఎదురు చూస్తున్న సందర్భం. దానికి గౌరవ ఎమ్మెల్యే గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని దీన్ని గత మూడు సంవత్సరాల నుంచి వారు దీనికి మాట్లాడుతూ దీన్ని చేయించడం జరిగింది. ఇది ఒక్కసారి అందరూ ఒకసారి ఎమ్మెల్యే గారికి స్వాగతం పలుకుదాం. ఎందుకంటే చాలా గొప్ప విషయం ఇది. ఒక చిన్న ఒక చిన్న కాలువలో నాలుగు తుమ్మలు తీయాలంటేనే ఎంతో ఇబ్బంది పడుతున్న సమస్యలు, దానికి మీరు ఇంత పెద్ద ఎత్తున వారు తీసుకోవడం తీసుకొని దాన్ని కంటిన్యూషన్గా ప్రాసెస్ చేసుకుంటూ అధికారులతో మాట్లాడుకుంటూ ఇంత పెద్ద కార్యక్రమం ఎంతమంది రైతు సోదరుల చిరకాల కోరిక దీన్ని తీర్చడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఫేజ్ త్రీ ఫేజ్ త్రీ ద్వారా కూడా మొన్న ఒక వెయ్యి పదిహేను కోట్ల రూపాయల దానికి కూడా అప్రూవల్ తీసుకోవడం చాలా గొప్ప విషయం. ఇలాంటి నిరంతర ప్రక్రియ ఎమ్మెల్యే గారు చేయడము, నిత్యము ప్రజలకు కావాల్సిన అవసరాలను వారు తీర్చడం చాలా గొప్ప విషయం. రాబోయే రోజుల్లో కూడా కలిసికట్టుగా పనిచేసి అందరం గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పార్టీని బలపరుస్తూ వారి నాయకత్వంలో అందరం కలిసికట్టి పనిచేద్దామని తెలియజేసుకుంటూ thank you thank you so much. ఇది కూడా మీరు అడగడం జరుగుతూ ఉంది సార్. మీరు కూడా మొన్న ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఆ చెరువులు నింపుకోవడం జరిగింది. దానికి ఆ విధంగా కాకుండా ఎడమ కాలువ ఎడమ కాలువ కూడా మీరు ప్రత్యేక శ్రద్ధ పెట్టి దానికి రాబోయే రోజుల్లో తప్పకుండా అప్రూవల్ తెప్పించి దాన్ని కూడా అక్కడే ఉన్న ఐదు గ్రామాల ఆరు గ్రామాల రైతు సోదరులకు కూడా ఇదే విధంగా మీరు చేయించిస్తారని నమ్మకంతో thank you sir, thank you so much.